Hi hello welcome to our channel friends. కొంతమంది ముస్లిం నా కొడుకులు ఎలా తయారవుతున్నారంటే, ఈ మధ్య మధ్యప్రదేశ్లో భోపాల్లో ఒక ఒక కేసు నమోదైంది. దాని గురించి దర్యాప్తు చేస్తూ దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటా ఉంటే దాని గురించి మొత్తం డీటెయిల్ ఏంటంటే, ఒక అంటే హిందూ అమ్మాయిలు మాత్రమే ట్రాప్ చేసి వాళ్ళని మానభంగం చేసి వాళ్ళకి అంటే డ్రగ్ ఇచ్చి మానభంగం చేసి దాన్ని వీడియో తీసి వాళ్ళకి మెలకు వచ్చిన తర్వాత చూపించి వాళ్ళని ఇంకా ఎన్నోసార్లు మానభంగం చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే వాళ్ళ సిస్టర్ ఉంటే సిస్టర్ని కానీ తీసుకొచ్చి వాళ్ళని కూడా మానభంగం చేసి ఇలా చేసిన తర్వాత వాళ్ళ మతం మార్చండి, వాళ్ళని పెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్లో ఒక ఏదో ఒకరిని పెళ్ళి పెళ్లి చేసుకోండి, మా మతానికి మారండి, మా మతంలో చేరండి, మా మతం అలవాట్లను తెలుసుకోండి, లేకపోతే మీ మీ వీడియోని వైరల్ చేసేస్తానని బెదిరిస్తున్నారు అనమాట. ఇది ఈ కేసు బయట పడకంటే ముందు జరిగిందనమాట. దానికి దాంట్లో ఉన్న వ్యక్తులు ఎవరంటే ఫర్హాన్ ఖాన్, షాహిల్, మహమ్మద్ అలీ, షారుఖ్, అయాన్. వీళ్ళు మొత్తం వాళ్ళ వాళ్ళ మొత్తానికి గ్యాంగ్ లీడర్ ఒకడు ఫర్హాన్ ఖాన్ అంట. వాడు ఒక ఇది బయటకు ఎలా వచ్చిందంటే, ఒక నైన్టీన్ ఇయర్స్ అమ్మాయి తట్టుకోలేక భరించలేక పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టేసింది. ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఇదంతా బయటకు వచ్చింది. దాంట్లో ఏం జరిగిందంటే, వీడు ఆ అమ్మాయిని రేప్ చేయడమే కాకుండా వాళ్ళకి చెల్లెలు ఉందని, అమ్మాయికి చెల్లెలు ఉందని తెలుసుకొని ఆ అమ్మాయిని కూడా తీసుకురావాలని చెప్పి ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి ఆ అమ్మాయిని కూడా రేప్ చేసి ఆ తర్వాత ఆ వీడియోని మీకు వీడియో తీసి వీడియోని మళ్ళీ బయటకు తీస్తాను మీరు బయటకు చెప్తే అని చెప్పి మెల్లిగా మతం మత ప్రచారం కానీ మతం మా మతంలోకి మారండి అని. వీళ్ళు ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు గమనిస్తే వీళ్ళకి మతం ఇన్సెక్యూరిటీ మొదలైపోయి ఎక్కువ చాలా మతం మారండి మతం మారండి అని ఎప్పుడైతే చెప్తాడో ఒకడు, వాడు ఎదవ ఎరుపు అని అర్థం. మతం మారడం మతం మారకపోవడం అనేది ఒక మతం ఇంకో మతాన్ని చెప్పకూడదు. వాళ్ళ మతం వాళ్ళు ఆలోచిస్తారు, వీళ్ళ మతం ఇలా ఆచరిస్తారు. అసలు భారతదేశంలోకి వచ్చిన పారాసైట్ మతాలు ఇవి. నేను ఇక్కడ ఏం చెప్పబోతున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలా అవేక్గా ఉండాలి. చాలా అంటే వాళ్ళు మతం మారమన్నారని లేకపోతే ఏదో మత ప్రచారం చేశారని నువ్వు ఆకర్షితులైపోయి వాళ్ళ మతంలోకి వెళ్ళిపోతే నువ్వు మనం హిందూ మన హిందువుల్లో ఉన్న ఈ బలహీనత వల్ల మనం వేరే మతాల్లోకి వెళ్తున్నాం అనమాట. కొన్ని రోజులకి ఈ మతం అవుట్ సైడ్ మతాలన్నీ ఏమైపోతాయి అంటే, ఇది మన దేశం కాదు, మన మన రాజ్యం కాదు, మనకు సంబంధించింది కాదు, మనకు సంబంధించిన దేవుళ్ళు ఇక్కడ లేరు అని చెప్పి వాళ్ళకి వాళ్ళే అనుకొని దేశ ద్రోహులకి, ఉగ్రవాదానికి, ఇలాంటి పహల్గాం దా దాడులకి, లేకపోతే ఇంకా బీభత్సమైన భారతదేశాన్ని మొత్తాన్ని నాశనం చేసేద్దాం, మనమే ఏళ్దాం అనే స్థితికి వస్తారు. దాన్ని బట్టి ఇలాంటి ఎదవ నా కొడుకులకి మాత్రం తగిన శిక్ష పడాలి. శిక్ష మనం మన మన భారతదేశంలో ఉండే దరిద్రం ఏంటంటే, ఏదన్నా చిన్నపిల్లల్ని, పద్నాలుగు సంవత్సరాల పిల్లల్ని, లేకపోతే ఆరు నెలల పిల్లల్ని, ముసలి వాళ్ళని రేప్ చేసిన వాళ్ళని రేప్ చేసిన రెండుని టెలికాస్ట్ చేస్తారు, న్యూస్లో చూపిస్తారు. దాని తర్వాత వాళ్ళు జైల్లో పెడతారు, వాళ్ళకి ముప్పూట్ల మేపుతారు. అది కాదు చేయాల్సింది, రోడ్లోకి తీసుకొచ్చి అసలు ఎలా జరగాలంటే ఒక్కొక్క పాటు వాడు బతుకుండగానే కట్ చేస్తూ వాడు కళ్ళ ముందు వాడు పాటలే కట్ చేస్తూ ఉంటే ఇంకొకటికి భయం వస్తుంది. ఇలా చేయాలంటే మనకు హ్యూమన్ రైట్స్ ఒకటి, ఆ తొక్కల రైట్స్ ఒకటి, ఇంకొక రైట్స్ వస్తాయి. ఇలాంటి రైట్స్ అన్నీ వచ్చి అలా చేయకూడదు, ఇలా చేయకూడదు. వాడు మాత్రం పదక పద్నాలుగేళ్ళ అమ్మాయిని లేకపోతే పద్నాలుగు నెలల పాపని అలాంటి వాళ్ళని రేప్ చేసేయచ్చు. ఇలాంటి ఎదవ సొసైటీలో మనం బతుకుతున్నాం కాబట్టి ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయి. ఇలాంటి జరిగిన తర్వాత కూడా ఏ యాక్షన్ తీసుకుంటున్నారు? వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి కూడా తిరుగుతున్నారు. అది దానికోసం కఠిన చర్యలు, కఠిన చట్టాలు వస్తే బాగుంటుందని నా feeling. Thanks for watching. Bye.